దీక్షామాదాయ గాయత్ర్యా బ్రహ్మనిష్టాగ్రజన్మనః ఆరభ్యతాం తతః సమ్యక్ విధైనోపాసనా సతా. బ్రహ్మనిష్ఠులైన బ్రాహ్మణుల వద్ద గాయత్రీ దీక్షను పొంది అప్పుడు విధిపూర్వకముగా ఉపాసన ఆరంభింపవలెను. గాయత్ర్యుపాసనా ముక్త్యా నిత్యావశ్యక కర్మసు ఉక్తస్తత్ర ద్విజాతీనాం నానాధ్యాయో విచక్షణైః. గాయత్రి ఉపాసనను ద్విజులకు అనివార్యమనియు వదలక ప్రతిదినము చేయవలసిన నిత్య కర్మమనియు విద్వాంసులు చెప్పి ఉన్నారు. ఆరాధయంతి గాయత్రీం సనిత్యం ఏ ద్విజన్మనః జాయతే హి సర్వకర్మభ్యస్తే చ్యుతాత్ర నాత్ర సంశయః. ద్విజులెవరైనను నిత్యము గాయత్రి ఉపాసింపనిచో వారు వారి కర్తవ్యము నుండి చ్యుతులగుటలో సంశయము లేదు. శూద్రాస్తు జన్మనా సర్వే పశ్చాద్యాంతి ద్విజన్మతాం గాయత్రైవ జనాః సర్వే హ్యుపవీతస్య ధారణాత్. జన్మచేత ప్రతివారులు శూద్రులే. తరువాత మనుజులు గాయత్రీ సహితముగా యజ్ఞోపవీత ధారణ చేసి ద్విజత్వమును పొందుదురు.